Hello beautiful people, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సినారియోస్. టీ అయితే పెట్టాను. తర్వాత మా హస్బెండ్ ఏమో గుంట పొంగనాలు అన్నారు, శ్రీ ఏమో నాకు దోశ కావాలి, ప్లెయిన్ దోశ అన్నాడు. సో సరే అని చెప్పేసి ఎలాగో తనకి హాలిడే ఉంది ఈరోజు, దానికోసం తనని ఎందుకులే ఏడిపించడం అని చెప్పి తన కోసం అయితే దోశ వేసేసాను. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే గుంట పొంగనాలు అయితే వేసేసాను. ఇందులో నేను ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసేసాను. యూజువల్గా క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్, బట్ మా హస్బెండ్కి క్యారెట్ వద్దన్నారు. అందుకని ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసేసి ఇవైతే రెడీ చేశాను. ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది, ఇంకా సెకండ్ బ్యాచ్ కూడా వేస్తున్నాను. తర్వాత అయితే నేను చక్కగా ఫ్రెష్ అయిపోయి వచ్చి దేవుడికి నైవేద్యం చేద్దాము అని చెప్పేసి అంతా రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అయితే చక్కెర పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. పావు గ్లాసు బియ్యము, అందులో పావు కప్పు పెసరపప్పు, నార్మల్ ఎల్లో దాల్ ఉంటుంది కదా మూంగ్ దాల్, అది వేసేసి ముందైతే నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసుకున్న తర్వాత దీన్ని కుక్కర్లో ఒక గ్లాస్ అయింది కదా అదంతా కలిపి, అంటే ముప్పావు బియ్యము పావు పెసరపప్పు ఉందన్నమాట అందులో. దానిలో అయితే 3 గ్లాసులు వాటర్ వేసేస్తున్నాను. వేసేసి ఒక 4 విజిల్స్ అయితే రానిద్దాము అని చెప్పేసి పెట్టేశాను. ఈరోజు తొలి ఏకాదశి అనమాట. ఆల్రెడీ మొహరం కాబట్టి బాబుకి కూడా హాలిడే ఉంది. సో అందుకని పొద్దున్నే లంచ్ బాక్సులు హడావిడి అలా ఏం లేదు. ఇంకా అది కుక్కర్లో విజిల్స్ వచ్చేలోపు నేను ఇక్కడ పూజా మందిరం అయితే రెడీ చేసుకున్నాను. స్వామివారికి ఆసనం వేసుకుని ఆయన అయితే పెట్టుకున్నాను అక్కడ పూజ చేసుకుందాము అని. సో మిగతా దేవుళ్ళందరినీ ఇలా అయితే నేను అలంకారం అయితే చేసుకున్నాను. ఈలోపు ప్రెషర్ కుక్కర్లో విజిల్స్ వచ్చేస్తే మిగతా అంతా రెడీ చేసుకోవచ్చు అని. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు అయితే పేలాల పిండి అలా పెట్టేవాళ్ళు దేవుడి దగ్గర. ఈరోజు ఒక కొబ్బరికాయ కొట్టి పేలాల పిండి పెట్టి పూజ అయితే చేసుకునేవాళ్ళు. ఇప్పటికీ చాలామంది పెడుతున్నారంట, బట్ నాకేంటో ఇప్పటి వరకు నాకు ఎప్పటికీ కుదరలేదు ఇన్ని సంవత్సరాల్లో పెట్టడం. ఈ సంవత్సరం అయితే చాలా గట్టిగా ట్రై చేశాను జెప్టోలో, ఇన్స్టామార్ట్లో, బిగ్ బాస్కెట్లో, కానీ నాకు ఎక్కడా దొరకలేదు పేలాలు. ఎక్కడ చూసినా నాకు బటర్డే ఉన్నాయి. సరే అని చెప్పి నేనైతే అవి తెచ్చుకోలేదు. ఇక్కడ నా దగ్గర చిన్న వెంకటేశ్వర స్వామి ఉన్నారు సిల్వర్లో. సో ఆయన్నైతే పెట్టుకొని ఇంకా ఈరోజు గోవిందనామాలు ఇవన్నీ చేసుకుంటాం కదా, అక్కడ పూజ చేసుకుందాము అని చెప్పేసి చక్కగా అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈలోపు ఆ అలంకారం అంతా పూర్తయ్యేలోపు చక్కగా కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసింది. చూసారు కదా, ఇది కొంచెం మెత్తగా ఉండాలి, మరీ పొలుకుగా ఉంటే బాగోదు కదా చక్కెర పొంగలి. ఇది చాలామంది బెల్లంతో కూడా చేసుకుంటారు కదా, నేనైతే షుగర్తో చేస్తున్నాను. చక్కెర పొంగలి అంటే చక్కెర ఉండాలి కదా, సో దానికోసం ఇప్పుడు ఇలా కొంచెం ముషిగా ఉంది కదా, దీనిలో గ్లాసున్నర నేను పంచదార వేస్తున్నాను. మేము షుగర్ తినడం బాగా తగ్గించేసాం కాబట్టి నేను గ్లాసున్నరే వేసాను. మీకు కనుక స్వీట్ ఇష్టం ఉండి షుగర్ కన్జ్యూమ్ చేసినా ఓకే పర్లేదు చల్తా అనుకుంటే కనుక 2 గ్లాసెస్ వేసుకోవచ్చు. ఇది మనకి ఇట్లా కొంచెం మెల్ట్ అయిపోయి దానిలో మిక్స్ అయిపోతుంది, క్యారమలైజ్ అయిపోతుంది. సో అప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే షుగర్ తొందరగా కరిగిపోతుంది అనమాట. మీకు ఇట్లా చూస్తే ఇట్లా ఉంటుందన్నమాట. మంచిగా మీకు చూస్తే అర్థమైపోతుంది షుగర్ కరిగిందా లేదా అని చెప్పేసి. దీనిలో అయితే మనం చక్కెర వేయడం ఎంత ఇంపార్టెంటో అలాగే చక్కెర పొంగల్లో గీ ఎక్కువ పడుతుంది. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొంచెం అంత గీ కూడా వేసేసి నేనైతే కలిపేస్తున్నాను. చిన్నప్పుడు మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అంటే మా నాన్న సైడ్ ఫ్యామిలీ చాలా పెద్దది, అలా మనం వండుకునే ఫంక్షన్లు ఏమన్నా ఉంటుంటే మా అమ్మని అందరూ చక్కెర పొంగల్ చేయమని అడిగేవాళ్ళు. సో ఎప్పుడూ చేస్తూ ఉండేది. ఇంకా ఒక ప్యాన్ తీసేసుకొని ఈ ప్యాన్లో కొంచెం గీ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ ప్యాన్ నేను ఓన్లీ దేవుడికి నైవేద్యాలు చేసేటప్పుడు మాత్రమే యూస్ చేస్తానన్నమాట. ఇంకా ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ వేసుకొని వీళ్ళు అంటే పిల్లలు ఏం తింటారో అవైతే వేస్తున్నాను నేను. యూజువల్గా కిస్మిస్ కూడా వేస్తే బాగుంటుంది. మీ దగ్గర కిస్మిస్ ఉంటే కిస్మిస్ కూడా వేసుకోండి. నా దగ్గర ఏంటో లాస్ట్ మినిట్లో హడావిడిలో నాకు కనిపించలేదు, సో అందుకని నేను వేయలేదు. యూజువల్గా కిస్మిస్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో పూజ అయితే చాలా ప్రశాంతంగా కామ్గా రిలాక్స్గా చేసుకున్నాను. అంటే ఉరుకులు పరుగులు లేవు కదా, సో అందుకని ఎలాగో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను కాబట్టి మళ్ళీ లంచ్ వరకు సో ఏమీ హడావిడి లేదు. అలాగా ఇంకా నేను పూజ అంతా చేసుకున్న తర్వాత శ్రీకర్కి తలస్నానం అదంతా చేపించి దండం పెట్టిద్దామని ముందే అనుకున్నాను. దానికోసం అయితే ఇలా పీస్ఫుల్గా గడిచింది. చెప్పాను కదా ఎండు కొబ్బరి ఉంటే బాగుంటుంది అని, నా దగ్గర అయితే ఎండు కొబ్బరి లేదు, అందుకని నేను అంటే నా దగ్గర తురిమిన ఎండు కొబ్బరి ఉందన్నమాట, అదే వేసేసాను నేను. గ్రేటెడ్ అంటారు కదా, అదే వేసేసాను. ఇంకా ఆల్రెడీ మనకి క్యారమలైజ్ అయిన పంచదారది ఆ రైస్ది అది ఉంది కదా, అది తెచ్చేసి నేను ఇందులో వేసేసాను. మీరు కావాలి అంటే ఈ మిక్చరే తీసుకెళ్ళి కుక్కర్లో కూడా వేసేయచ్చు. ఇంకా కలిపేసుకొని ఇంకా ఏంటంటే దీనిలో యాలకుల పొడి, గీ అయితే చాలా ఎక్కువ పడుతుంది, చాలా వేసుకుంటేనే మనకి టేస్ట్గా ఉంటుంది. దట్టు ఇంట్లో చేసిన గీ అయితే ఇంకొంచెం ఎక్కువ టేస్ట్గా ఉంటుందన్నమాట. గీగా లేకపోతే ఏంటంటే మనకి పెసరపప్పు కదా అతుక్కుపోతూ ఉంటుంది. నేనైతే కొలత ఏం చెప్పను గీకి, మన ఇష్టం. తర్వాత అయితే ఇంకా ఇలాచీ కూడా నేను కచ్చాపిచ్చా వేసేసాను. మీ దగ్గర మిక్సీలో వేసుకోగలిగితే చక్కగా వేసుకుని పొడిలాగా వేసేసుకోండి. ఇంకా ఇది రెడీ అయిపోయింది కదా, నేను చక్కగా దేవుడి దగ్గరికి వచ్చేసాను. ఇంకా పూజ చేసుకోవాలి కదా, దీపారాధన చేయాలి, చదువుకోవాల్సినవన్నీ చదువుకోవాలి. ఇదంతా యాక్చువల్గా ఈరోజు విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది, బట్ నాకైతే కుదరలేదు. సో నేను నార్మల్గా గోవిందనామాలు ఇంకా వజ్రకవచం ఇలాంటివన్నీ చదువుకున్నాను. రోజువారీ చదువుకునేవి ఎలాగో ఉంటాయి కదా, అవన్నీ చదువుకోవాలి కదా. ఎప్పుడు మనం విశేష పూజ చేసేటప్పుడు అంటే ఏదైనా పర్టికులర్గా ఒక పండగ కానీ ఒక పూజ కానీ చేసేటప్పుడు రోజువారీ దీపారాధన చేసుకుని తర్వాత ఆ పూజకు సంబంధించిన దీపారాధన చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో అలాగే రోజువారీ అన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు నేను వెంకటేశ్వర స్వామికి కూడా అన్నీ చదువుకున్నాను, ఎలాగో దేవుణ్ణి పెట్టుకున్నాను కదా అందుకని.
చాలామంది అయితే మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. అంటే రికగ్నైజ్ చేస్తున్నందుకు, వ్లాగ్స్ బాగున్నాయి అని చెప్తున్నందుకు. అలాగా కొన్ని కొన్ని కామెంట్స్ అయితే నాకు భలే నచ్చేస్తున్నాయి. అంటే ఈ మధ్య కాలంలో వచ్చిన, అంటే నాకు వచ్చిన కామెంట్స్లో కొన్ని కొన్ని నాకు చాలా బాగా అనిపిస్తున్నాయి. అలాగే లెందీ వీడియోస్ పెట్టమని కూడా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. నేను నిదానంగా ట్రై చేస్తానండి లెందీ వీడియోస్ పెట్టడానికి కూడా. సో ఇప్పుడైతే ఇంకా ప్రసాదం చేశాను కదా, అదంతా నేను ప్రసాదం నైవేద్యం పెట్టడానికి ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. పాలు కూడా కాగబెట్టాను ఆ స్వీట్ చేసేటప్పుడే. ఇంకా కొన్ని ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టేసి దేవుడి దగ్గర ఇంకా నీరాజనం చెప్పేసి హారతి ఇచ్చేద్దాము అని చెప్పేసి. తర్వాత ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత అతిపెద్ద టాస్క్ అయితే గుర్తొచ్చింది, కొబ్బరికాయ కొట్టాలి కదా అని చెప్పేసి. సో పూజలో అతి కష్టమైన ఘట్టం అనమాట. ఎందుకంటే నాకు తొందరగా పగలదు. నా పెళ్ళికి ముందు నేను అస్సలు కొట్టేదాన్ని కాదు. పెళ్ళిలో చాలాసార్లు కొట్టిస్తారు కదా మనల్ని, అలాగా అలవాటైంది. సో ఇంకా ఈ సినారియోస్ అయితే అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే దండం పెట్టేసుకుంటున్నాను. ఇప్పటికీ కూడా ఏమాత్రం ఛాన్స్ ఆ టైంకి మా హస్బెండ్ ఖాళీగా ఉండి, అంటే I mean తనకి వర్క్ లేకపోతే, ఆఫీస్ వర్క్ లేకుండా కొంచెం ఫ్రీగా ఉన్నా కూడా తన్నే ఫ్రెష్ అయిపోయి తన్నే కొట్టమని చెప్తూ ఉంటాను. సో ఈరోజు అయితే ఫైనల్గా నేనే కొట్టాల్సి వచ్చింది. ఆయనకైతే హాలిడే లేదు. ఏంటో IT సెక్టర్లో హాలిడే ఇచ్చినట్లేరు. ఎవరిని అడిగినా కూడా ఈరోజు వర్కింగ్ అనే చెప్పారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను చేసుకోవాలనుకున్నదంతా చేసుకున్నాను. సో ఏమైనా తప్పులు ఉంటే కనుక, నేను ఏమైనా తప్పు చేసుంటే క్షమించేయండి. ఎందుకంటే నాకు అంత బాగా తెలీదు. నాకు సంతృప్తినిచ్చే విధంగా నేను పూజ చేసుకుంటాను. అంటే మనకి దేవుడికి కనెక్టివిటీ ఉందా లేదా అనే ఫీల్ మనకు తెలుస్తుంది కదా పూజ చేసుకునేటప్పుడు, దాన్ని బట్టి నేనైతే చేసుకుంటూ ఉంటాను. ఇంకా శ్రీకర్కి ఈ వేలుతో పెట్టుకోవాలి అని చెప్తున్నాను. సరేనమ్మా ఇప్పుడు ఈ వేలుతో తీసేసుకున్నాను కదా, నెక్స్ట్ టైం ఆ వేలుతో పెట్టుకుంటాను అని చెప్తున్నాడు. లేదు నాన్న అలా చేయకూడదు అంటే, ఇప్పుడు ఈ కుంకుమ ఏం చేయమంటావు అది ఇది అంటే సరేనని చెప్పి పెట్టేసుకో అన్నాను. ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత తనకు కూడా తలస్నానం చేయించాను. ఇంకా దండం పెట్టుకోవడానికి వచ్చాడు. సో చాలాసార్లు చెప్పాను కదా, భక్తి ఎక్కువ మాకన్నా వాడికి ఇంకొంచెం ఎక్కువ అనమాట. సో ఇటైతే బాగా కనిపిస్తున్నానా అటైతే బాగా కనిపిస్తున్నానా చెప్తున్నాడు. ఇక్కడ ఇంత పెద్ద కుంకుమ ముక్కు నిండా పడింది కదా, ఓకేనా మీ ఫ్రెండ్స్కి నన్ను చూస్తారా అని చెప్పేసి. చాలామంది శ్రీకర్ మాటలు ఉంచండి ఉంచండి అని అడుగుతున్నారు. నాకు కూడా ఉంచాలనే ఉంటుంది. బట్ బాబు ఏంటంటే 24/7 ఆ టీవీ మోగిస్తానే ఉంటాడు ఎక్కడున్నా కూడా. ఇక్కడ ఈవెన్ చదువుకునేటప్పుడు తప్ప ఇంకెప్పుడు అది మోగుతానే ఉండాలి, ఆడుకునేటప్పుడు కూడా. సో ఇక్కడ ఏంటంటే నేను ఎప్పుడూ చేయని కొత్త పనులు, కొత్త అలవాటు అనమాట. శారీ కట్టుకున్నాను నేను చాలా రోజుల తర్వాత. చాలా రోజుల తర్వాత ఇన్ the sense అంటే షార్ట్ హెయిర్ చేసుకున్న తర్వాత నేను ఇదే అనమాట శారీ కట్టుకోవడం. నేను ఫిబ్రవరిలో అనుకుంటా చేయించుకున్నాను హెయిర్. తర్వాత ఇదే కట్టుకోవడం నాకే బాగా అనిపించింది. పర్లేదు బాగానే ఉంది శారీలో కూడా అనిపించింది. సో అదే చూపిద్దామని ఇక్కడ కొన్ని మ్యాజిక్లు జిమ్మిక్లు అయితే చేశాను. ఇంకా ఇప్పుడు వంట సినారియోస్, లంచ్ డైరీస్ అనమాట. నేను ఆల్రెడీ పాలకూర పప్పుకి పెట్టాను, అయిపోయింది. కుక్కర్లో తాలింపు కూడా వేసేసాను. ఇక్కడ ఒక సొరకాయ తెప్పించాను చిన్నది. సరే కర్రీ చేద్దాం లేతగా ఉంది అని అనుకున్నాను. మా హస్బెండ్ సొరకాయ కర్రీ బాగా ఇష్టంగా తింటారు పాలు పోసి వండితే. సో దానికోసం ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మీరు ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఇలాగే ఎంకరేజ్ చేయండి, మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరం. అలాగే సో మీరందరూ ఎలా చేసుకున్నారు తొలి ఏకాదశి? బాగా చేసుకున్నారా? చక్కగా చేసుకుంటారు కదా, మన ఫస్ట్ పండగ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక్కడైతే ఇంకా పాలకూర పప్పు అని చెప్పాను కదా, అది అయిపోయింది, చేసేసాను. పక్కన సొరకాయ పాలు కూడా పోసాను, అవుతుంది, మగ్గుతుంది. సో ఇప్పుడైతే చాలామంది హైదరాబాద్లో బోనాలు చేసుకుంటారు కదా, మీలో ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటున్నారా? సండే కానీ ట్యూస్డే కానీ చేసుకుంటారంట కదా, నాకు కూడా తెలీదు. సో మామూలుగా వీడియోస్లో అట్లా చూడడమే. ఇంకా పొద్దున్న అయితే ఈ వ్యూ కవర్ చేయలేదు కదా, సో అందుకని చెప్పి ఈ వ్యూ కవర్ చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను. బాగుంది. సాయంత్రం అయ్యేసరికి అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు అంతా కూడా ఇలాగే ఉంది, పెద్ద ఎండపొర వచ్చినట్టు ఏం అనిపించలేదు. మార్నింగ్ పూజ చేయక ముందు కొంచెం అనిపించింది కానీ తర్వాత అంతా చల్లగానే ఉంది. మధ్యలో అయితే ఒక 2-3 సార్లు జల్లు, అంటే డ్రిజ్లింగ్ కాదు కానీ నార్మల్గా జల్లే పడింది, లైట్ రెయిన్ పడింది అనమాట. ఇంకా ఇక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేస్తున్నాను, కళ్ళు ఫ్రెష్ అవుతాయి అని చెప్పేసి అంత గ్రీనరీ చూస్తుంటే. సో ఒకరోజు అక్కడైతే పికాక్ కనిపించింది, అప్పటి నుంచి నా కళ్ళు అక్కడే ఎతుకుతున్నాయి మళ్ళీ పికాక్ కనిపిస్తుందేమోనని చెప్పి, మళ్ళీ అయితే కనిపించట్లేదు. సో ఇక్కడ శారీ చూపించడానికి విన్యాసాలు, వెనకాల గ్రీనరీ చూపించడానికి కొన్ని కొన్ని విన్యాసాలు అనమాట. సో మీకు వ్లాగ్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలామంది ఇన్ the sense అంటే మరీ అంతలా కాదు, ఒక ముగ్గురు నలుగురు అనుకుంటా హౌస్ టూర్ చేయమని అడిగారు. మేము ఉంటుంది ఇప్పుడు రెంటెడ్ హౌసే, మీరు అయినా కూడా చేయండి అంటే కనుక ఒక 10 డేస్లో ప్లాన్ చేసి చేస్తాను. సో ఇంకా ఏమైనా మీరు అంటే అలాంటి ఏమైనా అడగాలి అంటే అడగచ్చు, అడిగితే నేనైతే ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మధ్యలో ఏంటంటే మా కజిన్స్ తిరుపతి వెళ్ళొచ్చారు, ప్రసాదం తీసుకురావడానికి వచ్చారనమాట. అంతకుముందు మేము ఉన్న ఏరియా ఉంది కదా, అక్కడ ఉంటారు వాళ్ళు. సో అక్కడి నుంచి వచ్చారనమాట ప్రసాదం తీసుకుని. సో తొలి ఏకాదశి రోజు ఆయన ప్రసాదం అంటే మామూలు విషయం కాదు కదా. ముందు రోజు కాల్ చేసి చెప్పాడు అక్క రేపు వస్తాను అని. సరే అనుకున్నాను, కానీ సడన్గా కాల్ చేసి అక్క వస్తున్నాము అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఆ వస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాను, అలాగే వాడితో పాటు ప్రసాదం తీసుకొస్తున్నందుకు కూడా ఇంకొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అంటే అందరికీ రాదు కదా అవకాశం ఆ తొలి ఏకాదశి రోజు ప్రసాదం తినడానికి అని చెప్పేసి. సో మీకు కూడా చూపిస్తాను. మీ మీ అందరికీ కూడా ఆయన బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు, నాకు, మనందరికీ ఆయన బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. స్నానం చేసేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్న కొంతసేపు కూర్చుని మాట్లాడిన తర్వాత ఇంకా అంజన్ వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా అంజన్ వాళ్ళని ఎంగేజ్ చేస్తుంటే నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా శనగల కుక్కర్ పెట్టేసి దేవుడి దగ్గర దీపం పెట్టేసి ఇప్పుడైతే ఇవి తాలింపు వేసేస్తున్నాను. జస్ట్ అందరికీ తెలిసిందే కదా, అందుకే చూపించలేదు. నార్మల్గా ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసాను, అందులో శనగలు వేసేసి ఇంకా ఉప్పు, పసుపు, కారం వేసేసి ఎండుమిర్చి కూడా వేసాను తాలింపులో. కరివేపాకు లేదు సరేనని చెప్పి ఇంక ఇవన్నీ వేసేసి కొంచెం అయితే వేపేస్తున్నాను. వన్స్ బాగా అది పట్టేసింది అంటే ఇంకా ఆపేసి మనం ప్రసాదం పెట్టేసుకోవటమే కదా. ఈరోజైతే ఇలా గడిచిందండి పీస్ఫుల్గా. మార్నింగ్ అయితే అసలు నాకు లేచినప్పుడు కొంచెం బాడీ పెయిన్స్గా అట్లా ఉన్నాయి, ఎలా చేస్తానో ఏంటో అనుకున్నాను. ఆయన కృప వల్ల అంతా చక్కగా జరిగిపోయింది. సో ఇవన్నమాట శనగలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి దేవుడి దగ్గర పెట్టేసి ఒకసారి గోవిందనామాలు చదివేసుకుని హారతి ఇచ్చేయటమే. ఇంకా ఎక్కువ ఏమీ చదవాలనుకోలేదు, సో వాళ్ళు కూడా ఉన్నారు కదా, సో అందుకని. ఇంకా ఇక్కడ చూసారా లడ్డు, తిరుపతి నుంచి తీసుకొచ్చిన లడ్డు కూడా పెట్టాను దేవుడి దగ్గర. యూజువల్గా మనం తెచ్చుకుంటే పెడతాం కదా, పెట్టి పూజ చేసుకుంటాం. సో అలాగే ఈరోజు వచ్చింది కాబట్టి ఆయన ముందే పెట్టి చక్కగా నీరాజనం అంతా సమర్పించి ఎంత అదృష్టం స్వామి ఈరోజు అని చెప్పి మనసులో అనుకుని కొంచెం మనసంతా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. కొన్ని కొన్ని ఫీలింగ్స్ని మనం ఎక్స్ప్రెస్ చేయలేము, కానీ బ్యాక్గ్రౌండ్లో మనకు తిరుగుతూ ఉంటాయి, ఆయన బ్లెస్సింగ్స్ మన మీద ఉన్నాయేమో, ఆయన బ్లెస్సింగ్స్ మన మీద ఉన్నాయేమో అని. యాక్చువల్గా ఈ ప్రసాదం నేను గురువారం వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ బుధవారమే వచ్చేసరికి ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. రాగానే అక్క పూజ చేసుకున్నావా ఈరోజు అని అడిగితే ఇంకొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే శ్రీకర్కి ఎగ్జామ్ ఉంది నెక్స్ట్ డే. సో లాంగ్వేజెస్ మనకి చాలా ప్రాబ్లం యాక్చువల్గా, హిందీ, తెలుగు. సో అదనమాట విషయం. యాక్చువల్గా ఈసారి ఏంటంటే మొత్తం అన్నీ ఎఫ్ఏ అంతా ఓరలే ఉంది, రిటర్న్ ఇంకా ఇవ్వలేదు. మాకు ఎల్కేజీలో, యూకేజీలో, I mean PP1 PP2లో ఉన్నప్పుడు కూడా రిటర్నే ఉండేది. బట్ ఇక్కడ ఏంటంటే ఈసారి ఓరల్ ఉంది. సో అది మనకు ప్లస్ పాయింట్ అనమాట. జస్ట్ అంటే చాలా ఈజీగా అయిపోయేలాగా అలా ఉందన్నమాట. ఇక్కడ ఒకసారి నేను చదివిస్తున్నాను, రేపు మార్నింగ్ మళ్ళీ వెళ్ళాలి కదా అని చెప్పి. ఈ రోజంతా హాలిడే వచ్చింది కదా, సో ఆడి ఆడి అప్పటికే నిద్ర వచ్చేస్తుంది నిద్ర వచ్చేస్తుంది అని చెప్పాడు. కింద ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాడు, తర్వాత ఫ్రెండ్ని తీసుకొచ్చాడు, ఇంకా మా కజిన్స్తో కొంతసేపు ఆడాడు. అలాగా నిద్ర వచ్చేస్తుంది అంటే సరే ఒక్కసారి రివిజన్ చేసేసుకుని పడుకుని పో అని చెప్పాను. సో హాలిడే వస్తే ఇంతే పిల్లలకి, ఒకరోజు హాలిడే వచ్చిందంటే వాళ్ళదంతా మారిపోతుంది. అలాగే ఇలా పండగలు వచ్చినప్పుడు వాళ్ళ చేత స్నానాలు చేయించి దండాలు పెట్టించాలి అంటే అతి పెద్ద టాస్క్ అనమాట. నాకు ఏదైనా పండగలప్పుడు అలా చేయాలంటే అంటే ఆ రోజు వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ విసిగిస్తారు, కొంతసేపు అది చేస్తాం కొంతసేపు అది చేస్తాం అలాగా. ఇంకా నేనైతే డిన్నర్లోకి స్వీట్ కార్న్ తిందామని ఫిక్స్ అయ్యాను. ఇందాక ఉడకబెట్టాను, స్వీట్ కార్న్ అయితే తిన్నాను.
అంటే ఫాస్ట్ చేద్దాం అనుకున్నా, అంటే ఎంటీ కాదు కానీ ఒక పూటే తిందాం అనుకున్నా.
ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంక ఈ పనులన్నీ చేసేద్దామని ఫిక్స్ అయ్యాను.
సో మధ్యాహ్నం ఆల్రెడీ తినేసాను కదా, అలాగా ఇంకా ఇలా ఉందన్నమాట కిచెన్ అయితే.
కింద ఫ్రెండ్ ఉంటారని చెప్పాను కదా, సబ్స్క్రైబర్ కమ్ ఫ్రెండ్, తను ప్రసాదం పంపించారు ఈవినింగ్.
సో కజిన్స్ కొంతమంది నాన్ వెజ్ తింటామన్నారు, అంజన్ వాళ్ళు నాన్ వెజ్ తెప్పించుకున్నారు, ఇంకో కజిన్ నాన్ వెజ్ తిన్నంటే ఇంకా నేను దోశలు వేసి ఇచ్చాను.
సో నేనైతే ఇంకప్పుడు పూజ చేసుకోవాలి కదా అని ఈవినింగ్ తినలేదు. సో ఇంకా ఇప్పుడైతే తింటున్నాను అనమాట. సగ్గుబియ్యం పాయసం పంపించారు, చాలా బాగుంది.
దోశలు కాదు దోశే, పాపం ఒక దోశ తింది.
నేను తిని కొన్ని ఏజెస్ అయిపోయింది, అంటే కొన్ని ఇయర్స్ అయిపోయింది సగ్గుబియ్యం పాయసం. యూజువల్గా నేను ఇంట్లో చెయ్యను, చాలా రోజులు అయిపోయింది అనమాట.
వాళ్ళని చూసి హ్యాపీ అయిపోయాను, చాలా రోజుల తర్వాత చూశాను. ఇంకా.
సో ఇంకా ఇక్కడ మేము మీతో మాట్లాడుతూ ఆ పాయసం తింటూ నేనైతే పాలు కాచేసాను. ఇంకా అవి చల్లారి పెట్టేసి ఇక్కడ తోడైతే వేసేస్తున్నాను. మాకు ఇంట్లో తోడుపెట్టిన పెరిగే ఉండాలి అలా ఏం లేదు. ఇట్లా టబ్స్తో ప్యాకెట్ కన్నా కూడా ఇట్లా మనకి జెర్సీ వాళ్ళది కానీ హెరిటేజ్ వాళ్ళది కానీ 110 రూపీస్ కేజీ టబ్ వచ్చేస్తుంది కదా, అది తెప్పించామంటే 1 వీక్ వచ్చేస్తుంది. ఎందుకంటే అంజన్ శ్రీకరే తింటారు, నేను తినను పెరుగు. సో చూసారా, టకా అనగానే టకా అని కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఈరోజు అయితే అనుకున్నాను కొంచెం లెందీ వీడియో చేద్దాము అని చెప్పేసి, కానీ మరీ బోర్ కొట్టిచ్చేస్తానేమో అనిపిస్తుంది. నేనైతే చేస్తాను లెందీ వీడియోస్, నాకు కూడా చేయాలని ఉంది. లేకపోతే నాకు ఇంకొక థాట్ ఏముందంటే 2 వీడియోస్ పెడితే అంటే 14 మినిట్స్ అట్లా పెడితే అప్పుడే అయిపోయినట్టుందా అని అడిగితే చాలా వరకు కామెంట్ చేసే పీపుల్ అంతా అప్పుడే అయిపోయింది అన్నట్టుగానే చెప్పారు. సో 2 వీడియోస్ పెడదామా లేకపోతే ఒక వీడియోని లెందీగా పెట్టినా అనేది ఈసారి షేర్ చేయండి, దాన్ని బట్టి పెట్టేస్తాను. ఇంకా ఏం వీడియోస్ చూడాలనుకుంటున్నారో కూడా పెట్టేస్తే అవైతే పెట్టేస్తాను. ఇక్కడ ఫైనల్ అనమాట, బట్టలు అయితే ఆరేస్తున్నాను వాషింగ్ మిషన్ వేసేసి. ఇది కూడా ఆరేసేస్తే ఇంకా వీడియో ఎడిట్ చేసేసుకుని పడుకోవటమే. సో మార్నింగ్ చెప్పుకోవడానికి ఉండదన్నమాట, బాగా ట్రాఫిక్గా సౌండ్స్ ఉంటాయి. ఈవెన్ ఇప్పుడు కూడా నాకు ఏదో ఒక బ్యాక్గ్రౌండ్లో నాయిస్ అనేది రికార్డ్ అవుతూనే ఉంటుంది. ఇంకా నైటే వాయిస్ ఓవర్ అంతా ఇచ్చేసుకొని పడుకుని పోయి ఇంకా నెక్స్ట్ డే అప్లోడ్ చేసుకోవటం ఇదంతా చేసుకుంటాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much for watching. Pallavi.